Good morning aspirants. A P P S C group two prelims ఎగ్జామినేషన్కు సంబంధించి కట్ ఆఫ్కు సంబంధించి రేషియోకు సంబంధించి కీలకమైన అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేటు మీ అందరికీ సంతోషాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ అప్డేట్కి సంబంధించి విత్ ఇన్ డేస్లో ఒక అఫీషియల్ ప్రకటన కూడా రాబోతుందన్నది నాకు తెలిసిన సమాచారం. నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలపై ఎల్లప్పుడూ పాజిటివ్గా స్పందించే ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారితో పాటుగా ప్రజాసంఘ నాయకులు, ఇతర నిరుద్యోగ సంఘ నాయకులు మొదలైన వారి నుండి గ్రూప్ టూ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి A P P S C group two prelims ratio గురించి అభ్యర్థుల్లో నెలకొన్న మానసిక ఆవేదనను మానవతా దృక్పథంతో పరిశీలించాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరోవైపు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. మరికొందరు వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దల దృష్టికి కూడా ఈ విషయాన్ని చేరవేసినట్లు, వారు కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఎంతైనా ఎలక్షన్ టైం కదా, తప్పదు మరి. అయితే ఇక్కడ one is to one hundred తీయాలా లేక వన్ is to seventy ఫైవ్కే తగ్గించాలా అన్నది ఇంకా ఫైనల్ డిసిషన్ తీసుకోలేదు. విత్ ఇన్ డేస్లోనే దీనిపైన ఒక డిసిషన్ తీసుకుని అఫీషియల్గా ప్రకటించే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుందన్నమాట. ఇక కట్ ఆఫ్ విషయానికి వస్తే one is to one hundred రేషియోలో తీస్తే మాత్రం ట్వంటీ మార్క్స్ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ, అంటే ట్వంటీ మార్క్స్ ఆ పైన ఉన్నవారు, ఆ స్కోర్ సాధించిన వారందరూ గ్రూప్ టూ మెయిన్స్కు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. అదే one is to seventy five రేషియోలో తీస్తే కట్ ఆఫ్ కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కట్ ఆఫ్ ఎంత తగ్గితే అంత నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. గ్రూప్ టూ ప్రిలిమ్స్ సంబంధించి రాబోయే ప్రతి అప్డేట్ను నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. All the best to all. Thank you very much for watching this video.